Sir, all
court వాటిపైన నిర్దిష్టమైన అభిప్రాయాలు ఎక్స్ప్రెస్ చేస్తుంది కదా. ఇప్పుడు అంతో ఇంతో డిస్కార్డ్ ఉండడం అనేది సహజం. బట్ వాస్తవంగా ఏమైంది అనేది we'll probe, we'll explain to them. అది కాదు అని అంటే they can always go to courts, we'll explain to the court. ఎందుకంటే అక్కడ we can't say I mean anything that has not happened కదా. కోర్టుకి ఇచ్చినప్పుడు record will be straight, we'll explain to the courts.
అంటే ప్రతిపక్షాలు ఎవరు వచ్చినా సరే మీరు అపాయింట్మెంట్ కాదు, దర్దాపు గేట్ కూడా రానిట్లేదు. నిన్న రామ్ గోపాల్ వర్మ దాదాపు గంట సేపు ఇక్కడే లోపల ఉన్నారని చెప్పి.
అట్లేం కాదు, ఎవరైనా రావచ్చు. ఒకవేళ అట్లా ఎవరైనా రావాలనుకుంటే రమ్మని చెప్పండి, there is no problem. Okay,
వాళ్ళు అడిగినా సరే పర్మిషన్స్ ఎప్పుడు అడిగినా సరే మీకు అనుమతి లేదు.
అంటే ఇప్పుడు ఏదైనా ఇన్సిడెంట్ పైన అడిగి ఉంటారు. ఇన్సిడెంట్ which is I mean డైరెక్ట్గా తెలిసిపోయిన ఇన్సిడెంట్, క్లియర్ కట్ ఎవరు తప్పు చేశారనేది తెలిసిన సంఘటనల్లో we'll explain to them by writing. Okay,
అది కాదు సార్, లోకేష్ రెడ్ డైరీ ఉంది ఆఫీస్లో అని చిత్తూరు ఎస్పీకి ఎలా రావాల్సింది అని ఎవరితో మాట్లాడుతున్నారు దాని మీద?
దాని మీద ఏం చెప్పమంటావు చెప్పు. ఆయన దగ్గర రెడ్ డైరీ ఉందని అంటున్నాడు.
అది కాదు, మీరు తర్వాత మీరు ఒక పత్రిక ఆఫీసర్ పేరు మెన్షన్ చేసి మరి ఆయన పబ్లిక్ మాట్లాడుతున్నారు.
ఓకే, రెడ్ డైరీ అవన్నీ అందుకే నేను చెప్పేది, they may express opinions. Okay, we'll handle everything, that's all we can tell you. So ఎవరైనా కూడా పేర్లు రాశారు అది ఇది అని అంటే we leave it to them, but we have to do our work, right? Whatever we are doing will be fair, that much we can say. అంతవరకు చెప్పగలం కదా, అంతకంటే ఏం చెప్తాం దాంట్లో. ఓకే, ఇప్పుడు ఎవరైనా కూడా ఏదైనా ఒక ఇన్సిడెంట్ పైన ఒక స్పెసిఫిక్గా ఏదో విధంగా వచ్చి ఈ విధమైన ఇన్సిడెంట్ ఈ విధంగా జరిగింది, యాక్చువల్గా ఆ విధంగా జరగలేదని చెప్తే we'll examine, we'll enquire and we'll come out with fact. అవి నచ్చుతాయా లేదా, ఫ్యాక్ట్ నచ్చకపోయి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చకపోతే there are courts, ఎందుకు దానికి మీద పెద్ద ఇష్యూనే లేదు. ఓకే, రైట్.
కాదు సార్, రాష్ట్ర వ్యాప్తంగా
ఇంకా రెస్ట్ ఏదైనా కూడా ఎవరైనా డైరీస్ మెయింటైన్ చేస్తానంటే I mean we'll leave it then, it's okay, we'll do our work quite systematic.
అంటే కాదు sir, ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. ఏం జరిగినా సరే చివరికి కనీసం ప్రెస్ మీట్ చెప్పే పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా అంటే అన్ని జిల్లాల్లో కూడా.
లోకల్లో చెప్తున్నారు కదా, ఇప్పుడు ఎక్కడైనా ఇన్సిడెంట్ అవుతుంది, concern superintendent of police is explaining కదా. లోకలైజ్డ్ ఇన్సిడెంట్ ఏమన్నా ఉంటే is explaining, అన్ని చోట్ల ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. It's only that దానికి సమ్మతం కాకపోతే అది వేరే విషయం కానీ, బట్ ప్రతి చోట ఎనీ ఇన్సిడెంట్ అయిన చోట when you're also getting the feed కదా. అందులో పైగా ఇవన్నీ కూడా మనకు ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తూనే ఉంటాయి. అప్పుడు కూడా కాదని అంటారు. ఇప్పుడు కొన్ని కేసుల్లో అత్యంత ప్రస్ఫుటంగా కనపడుతుంది ఎక్కడ తప్పు జరిగిందని. కనపడిన కేసుల్లో కూడా they express a different opinion, but it's okay, we'll go legally. అది కూడా క్వశ్చన్ చేయమంటున్నాం మేము. లీగల్గా ఏమైనా ఫ్యాక్ట్స్ ఉంటే మీ దగ్గర put it forward to the court, we'll explain to them. మా స్టాండ్ ఎక్స్ప్లెయిన్ చేయగలం. ఓకే, అక్కడ తీసుకున్న డెసిషన్కి మేము కట్టుబడి ఉంటాం కదా. ఓకే.